Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను రాగి పిండితో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనకు మార్నింగ్ హడావిడి హడావిడి ఉన్నప్పుడు ఏం చేయాలో తోచదు. అలాంటప్పుడు ఈ రాగి పిండితోటి ఉప్మా చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. దీని కొరకు నేను ఒక 1 టీ స్పూను నెయ్యి వేసి, కాజు ఉంటుంది కదా, అది ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్న. తర్వాత ఒక హాఫ్ గ్లాసు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. తర్వాత నేను రాగులని ఇంట్లోనే రవ్వలాగా మిక్సీ పట్టుకున్నా, దాన్ని ఒక హాఫ్ గ్లాస్, ఇవి రెండు కలిపి
వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం రాగి రవ్వతోటి చేస్తామనుకోండి, ఉండలు గట్ట అంత టేస్ట్ బాగోదు. అందుకని ఇవి రెండు కలుపుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఫ్రై చేసుకుంటే ఉండలు కట్టదు అన్నట్టు.
ఇది కొంచెం వేగాక తర్వాత మనం వేరే బౌల్లోకి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని నార్మల్ పోపు పెట్టేసుకోవాలి. ఇందులోకి మనం ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్. కొంచెం హెల్తీగా కావాలనుకుంటే ఇవన్నీ వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకొని నార్మల్ ఉప్మా ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. దీనికైతే ఒక ఉల్లిగడ్డ కొంచెం పెద్ద సైజు పడుతుంది. ఉల్లిగడ్డ ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఉల్లిగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, కొంచెం బీన్స్ ఇవన్నీ నేను వేసిన. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీ హెల్తీగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు, పల్లీలు వేసుకోవాలి. ఇందులో అల్లం ముక్కలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత 2 ఎండుమిరపకాయలు, పల్లీలు, దీనికి టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి, లేకపోతే పచ్చి పచ్చి ఉంటే బాగుండదు. తర్వాత ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా అనేది ఆప్షనల్. ఇవన్నీ వేసి మగ్గాక అప్పుడు మనము ఒక గ్లాస్ అయింది కదా, రాగి రవ్వ ఉన్ను సూజీ రవ్వ, ఒక గ్లాస్కు 3 గ్లాసుల వాటర్ పోయాలి. కొంచెం పొడి పొడి కావాలనుకుంటే 2 గ్లాసుల వాటర్ పోస్తే సరిపోతుంది. ఇవన్నీ ఉండలు కట్టకుండా మెల్లగా కలుపుతూ రవ్వ పోయాలి. ఇప్పుడు సన్నని మంట మీద స్టవ్ తక్కువ పెట్టి మాడకుండా ఉంటుంది. ఎక్కువ ఫుల్ పెట్టే వరకు కొంచెం అడగంటినట్టు అవుతుంది. అక్కడే ఉండి కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోవాలి. దీని మీద ఇంకా టేస్ట్ కావాలంటే ఒక చెంచాడు నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. తర్వాత మనం కొత్తిమీర ఆకు వేసి సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? రాగి ఉప్మా నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి.
చాలా ఈజీగా అవుతుంది. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలల్లా ఉప్మా అయిపోతుంది.
పిల్లల ఎదుగుదలకు చాలా మంచిదండి. పెద్దవాళ్ళకు కూడా ఎముకలు గుల్లబారకుండా ఉంటాయి. రాగులు అనేటివి వీక్లీ 2 టైమ్స్ తీసుకుంటే చాలా మంచిది. Thanks for watching.